హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకంపై 24 గంటలు సమయం ఇస్తున్నట్టు నారా లోకేష్ సంచలన ప్రకటన అయితే చేశారు. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తల్లికి వందనం పథకంపై మంత్రి నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. వివరాలు చూస్తే కనుక ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గురువారం నుంచి కూడా తల్లికి వందనం పథకం అమలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తల్లికి వందనం పథకంలో భాగంగా తల్లుల ఖాతాలో 13,000 జమ చేస్తున్నారు. మిగతా 2,000 ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కలెక్టర్ల ఖాతాలో జమ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకంపై వైసీపీ నేతలు ఆరోపణలు అయితే చేశారు. 15,000 తల్లుల అకౌంట్లో జమ చేయడం లేదని, 13,000 తల్లుల అకౌంట్లో చేసి మిగిలిన 2,000ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఖాతాలో జమ చేస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. దీనిపై మంత్రి నారా లోకేష్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తల్లికి వందనం పథకంలో 2,000 నా అకౌంట్లో పడుతున్నాయి అంటూ ఫేక్ ప్రచారం చేస్తున్నారంటూ మంత్రి లోకేష్ మండిపడ్డారు. ఈ తరుణంలో మీకు 24 గంటల టైం ఇస్తున్నా, దమ్ము ఉంటే నా ఖాతాలో డబ్బులు పడినట్లు నిరూపించండి అని మంత్రి లోకేష్ సవాల్ విసిరారు. లేదంటే తప్పు అయిపోయిందంటూ ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోండి, లేదంటే మీ పైన న్యాయ పోరాటం చేస్తాం, మీ ఫేక్ ప్రచారంపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు. అసత్య ఆరోపణలను గతంలో మాదిరిగా ఉపేక్షించేది లేదని మంత్రి నారా లోకేష్ తేల్చి చెప్పారు. మంత్రి లోకేష్ మాట్లాడిన వీడియోను తాజాగా టీడీపీ ట్విట్టర్ వేదికగా కూడా షేర్ చేసింది. అంటే తల్లికి వందనం పథకంలో ఫస్ట్లో 15,000 ప్రకటించిన తర్వాత 13,000 ఇస్తూ గత వైసీపీ ప్రభుత్వంలాగా 2,000 మెయింటెనెన్స్ అయితే కనుక తీస్తూ ఉన్నారు. స్కూల్స్ అభివృద్ధి, అదేవిధంగా మిగిలిన మెయింటెనెన్స్ ఖర్చుల కింద అయితే వైసీపీ ప్రభుత్వం దీనిపై ఆరోపణలు అయితే చేసింది. 2,000 మిగిలిన 2,000 రూపాయలు నారా లోకేష్ ఖాతాలోకి వెళ్ళిపోతున్నాయి. దీనిపై నారా లోకేష్ మండిపడుతూ 24 గంటలు సమయం ఇచ్చారు నిరూపించాలని.